హలో హలో
రాజుగారు.
గోపన్న. ఓయ్ ఓయ్ ఎరా అదరా
నేను వచ్చి రాజుగారు రాజుగారు అని కేకెత్తే అదేదో నా ఈ మీద వచ్చి కబుక్కులు పడిపోతుంది, తబుక్కులు పడిపోతుంది మా రాజుగారు.
రాజుగారు రాజుగారిని కేకెత్తే ఏంటే
నా ఈ మీద ఏదో కబుక్కులు పడిపోదండి, అదేదో దబుక్కులు కూడా అయిందండి.
ఈ మీద ఒరే గోపన్న నీకు దబ్బుకుని కొట్టిందంటే ఒరే ఇక్కడ చూసావా ఈ లైట్లు చూసావా?
ఓయ్ చూసానండి, లైట్లు చూసానండి, అయ్యండి.
లైట్లు చుట్టూ ఏమున్నాయి? ఎయ్యి వామ కాదు దోమ.
ఓమా ఓ
ఆ దోమలు తిరుగుతున్నాయి. ఆ దోమ వచ్చి నీ ఈ మీద వస్తే నేను ఎక్కడ కుట్టేద్దామని,
ఆ దోమొచ్చి నా ఇహ మీద వాళ్తే నన్ను ఎక్కడ కుట్టేద్దు, కుట్టలేదు, కుట్టేద్దామని ఎక్కడ.
ఎక్కడ కుట్టేద్దామని ఒరే నీ ఈ మీద అలా చెయ్యేసిండ్రా గోపన్న.
ఓయ్ అంటే రాజుగారు అలా చెయ్యాలి అయితే దోమ ఒకటి ఉంటుందండి, అదేనండి ఉల్లు ఉల్లు
ఆ ఏంటి అదంటే? ఆ ముళ్ళా?
ఉల్లు అదండి.
ఓ ముళ్ళా, దోమ ముళ్ళు ఉంటుందంటావు.
ఉల్లు.
ఆ
ఏంటి రాజుగారు ఉల్లు కానీ గుచ్చుకుంది అనుకోండి, ఏమండి డైరెక్ట్ అంపూర్ వెళ్ళిపోతారండి.
ఆ ఓయ్ ఎంపురా ఊరా ఏలూరు తెలుసు, భీమవరం తెలుసు, విజయవాడ తెలుసు, ఎంపూరు ఎక్కడ ఉందిరా?
అంటే రాజుగారు ఈ అంపూర్ అంటే తెలదండి, మీకు తెలదండి.
అది వెళ్ళరా?
మీ రాజుగారికి అంపూర్ అంటే తెలదంట, మీ రాజుగారికి అంపూర్ అంటే తెలదంట. ఏంటి రాజుగారు ఈ అంపూర్ అంటే నాకు తెలదండి.
ఓయ్ ఓయ్ మా నీకు తెలకుండా ఎంపూరు ఎంపూరు అన్నా బిడ్రా.
రాజుగారు ఈ అంపూర్ అయితేనండి డైరెక్ట్ హైవే మీదకి వెళ్ళి
అవక్క కాలు మీద నేను నాకు ఈత రాదు మరి.
ఎదలరా ఏంటి రాజుగారు అక్కడి నుంచి ఓ తంతంత నాకు పోదురు కానీ ఓ తంతంత నాకు వెళ్ళిపోదురు కానీ.
నువ్వా?
యాండే రాజుగారు హైవే మీదకి వెళ్ళి వాళ్ళు బస్సు కింద కానీ వాళ్ళు బస్సు కింద కానీ అదండి వాళ్ళు వాళ్ళు కాదండి, పెద్దదండి బాబు బస్సు ఉంటుంది కదా, బుస్సు మోద్ద
హైవే మీదకి వెళ్ళి వాళ్ళవా వెళ్తే వాళ్ళ అలాగా మన కాలిపోయింది కర్నూలులో అదా?
ఆ బస్సు కింద కానీ యాండే ఆ బస్సు కింద కాలిపోయిన బస్సు కింద నువ్వు వెళ్ళి నువ్వేం సావద్దు.
ఆ కాలిపోయిన పుస్తకం ఏం కొట్టుకుంటాం?
ఈ బస్సు కింద ఈ రోడ్డు మీదకి వెళ్ళి బోరు బస్సులు ఉన్నాయి, ఆ బస్సు కింద కానీ నచ్చలేదా?
ఆ బస్సు నాకు నచ్చలేదు.
ఆ కాలి బస్సు కాడికి వెళ్ళి నువ్వు కూడా పోదు కానీ అమ్మగారికి చెప్పేస్తాం కానీ చచ్చిపోయి ఇంకా రాజుగారే తమ్మలు కానీ చేయడం. ఏండి ఆ లారీ కింద కానీ ఆ తలకాయ పెడితే డైరెక్ట్ ట్రంప్ వెళ్ళిపోతారా?
ఓయ్ ఓయ్ ఎవరంటే అదా?
చెల్లమ్మా నీ ఆవిడి చూసుకుంటానమ్మా ఒకసారి.
చెప్పరా అన్నయ్య? ఆ, చూసుకుంటా అన్నయ్య. అన్నయ్య డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ కూడా వేస్తానయ్య. డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ కూడా వేస్తానయ్య.
డాన్స్ కూడా వేస్తామ్మా.
అవునన్నయ్య.
ఏం సరి?
ఏమంటావా అమ్మా బెమ్మగారు ఒకసారి డ్యాన్స్ అంటే ఏంటమ్మా?
చెల్లమ్మా, నీ ఆవుని ఓసారి చూసుకుంటానమ్మా.
చెప్పరా అన్నయ్య. నా ఎవరిని తోని చూసుకుంటానంటావు, చూసుకో అన్నయ్య.
అయ్యో అయ్యో ఎలాగనున్నాడే గొల్ల గోపన్న, ఓ ఎలాగనున్నాడే గొల్ల గోపన్ను, ఓ బ్రహ్మకడి యావమ్మ వద్దగలేదు, బ్రహ్మకడి యావనే చూసుతున్నాడే, ఎలాగనున్నాడే గొల్ల గోపన్న, ఓ ఎడమ చెయ్యామైన పైకెత్తడి, ఓ అవునట్టే పైన మరి చుట్టేడి, ఓ ప్రేమ చేసింది బ్రహ్మకడి యావో. నాయో మా ఎడమ కాలుతోనే ఎగరదానిందో ఓ ఎగరదానింది, ఓ కొండలే కొండ
తిప్పుదూరన్నమ్మో తిప్పుదూరన్నమ్మా
ఓ ఎలాగానున్నాడే గొల్లల గోపన్ను గొల్లల గోపన్న.
ఎలాగానన్నాడు గుల్లగా బండు గుల్లగా బన్నా.
నాయను
అన్నయ్య, ఏ అన్నయ్య, అన్నయ్య నా యావను చూసుకుంటానని నా యావతో కబడ్డీ ఆడుతున్నావు ఏంటన్నయ్య?
వెళ్ళామమ్మా, ఎడం పోలతో పరాయని చెప్పి దెబ్బకే పడిపోయాను.
వెళ్ళావు, ఎడంకాలతో తన్నింది అన్నయ్య. అన్నయ్య నా యావను చూసుకునే విధానం అది కదరా అన్నయ్య. అన్నయ్య నా యావ దగ్గరికి వెళ్ళి సిరి మీద చెయ్యేసి సిరిపాదాల వరకు దువ్వాలరా అన్నయ్య. అన్నయ్య దువ్వంతా దువ్వితే ఆవు ఊరుకోదు అన్నయ్య. చెయ్యేసి సిరిపాదాల వరకు దువ్వన్నయ్య.
రా కుర్రోడు.
చెప్పరా అన్నయ్య. ఏం చేయదు కానీ అన్నయ్య ఎదరబాగానే తోకూడదు అన్నయ్య, అది వేరుగా అన్నయ్య. అవునన్నయ్య. చెప్పరా అన్నయ్య. వెనక బాగానే ఉంటుంది అన్నయ్య. చెప్పరా అన్నయ్య.
సాంబారి మిల్లి మేకర్ కూడా పుష్ప పుస్తు తినేసింది.
పప్పు టమాటా, పప్పు టమాటా పులిహార.
ఆ ఎకరంతా నోట్లో వెళ్ళిపోతా బాబు.
అన్నయ్య మొన్న ఏదో ఉత్తుత్తు తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్ నుంచి అడుగుతలేదు. ఆ ముండా తుఫానా, ఉత్తు
మొన్న తుఫాన్ కదా అది, మొన్న తుఫాన్.
ముండా తుఫానా, ఉత్తు తుఫాన్ అనుకున్నాను
కానీ
అన్నయ్య. అప్పటి నుంచి కడుగుతలేదు అన్నయ్య, దీన్ని కడుగుతలేదు.
దూర దూర చూ. What is proof? Proof.
చూడరే
చెప్పరా అన్నయ్య. ఒకసారి పాలు తీసుకుంటావు అన్నయ్య, ఒకసారి కాదు, ఆవు పాలు ఇచ్చే వరకు తీసుకో అన్నయ్య పాలు.
నాయను అయ్యో ఎలాగనున్నాడే గొల్ల గోపన్న, ఓ ఎలాగనున్నాడే గొల్ల గోపన్ను, ఓ బ్రహ్మకల యాబమ్మ వద్దకెళ్ళాడు, ఓ బ్రహ్మకల యాబకి ఒకతాడు వేసి దూడాని గోపన్న వదిలిపెట్టాడు, దూడాని గోపన్న వదిలిపెట్టాడు. ఎలాగనున్నాడే గొల్ల గోపన్న, ఎంత చక్కని వాడు గొల్ల గోపన్ను.
అన్నయ్య అది పాలు తాగుతూ మాట ఎలాగ పొదుగు కాసేస్తానయ్య.
నాయను అయ్యో ఎలాగనున్నాడు, ఓ ఎలాగనున్నాడే గొల్ల గోపన్ను,
ఎలాగైనా ఉన్నాడు
ఓ దూడాని గోపన్న లాగుతున్నాడు. నాయను అయ్యో దూడని గోపన్న లాగుతున్నాడమ్మో లాగుతున్నాడమ్మా.
చూడనే
ఓ ఎలాగానున్నాడే గొల్ల గోపన్ను గొల్ల గోపన్న
ఎలాగా
లేదమ్మా.
ఆ సరిపడాక పైకి
ఓ ఎలాగానున్నాడే గొల్లల కురోడమ్మో గొల్లల కురోడమ్మ.
ఏ ఎలాగా
నాయను అయ్యో దూడని గోపన్న లాగేసినాడే,
చూడనే గోపన్న లాగేసినాడు,
దూడని గోపన్న లాగేసినాడు.
చూడనే గోపన్న లాగేసినాడు.
వ్యాపారమైనాను బిమ్మెట్టుకెళ్ళాడు,
వ్యాపారమైన మధ్యలో
ఆ వ్యాపారమైనాను మరి చేత పట్టి ఓ బ్రహ్మకల యాబమ్మ వద్దకి లేరు.
వ్యాపారమైన మధ్యలో
ఓ ఆవు పొదిగైనాను కడుగుతున్నాడే.
ఏ అన్నయ్య ఏంటి పెద్ద దౌడు ఉందంటావు అన్నయ్య? పొద్దుగా అన్నయ్య తొలిసూరిపోయి కదా నేను నీళ్ళు ఎక్కువ కొట్టాలన్నయ్య. అవునన్నయ్య. చెప్పరా అన్నయ్య?
దొరికింది దొరికింది దొరికింది.
దొరికిందా?
నాయను అయ్యో ఎలాగనున్నాడే గొల్ల గోపన్ను,
ఎలాగైనా ఉన్నాడు
ఓ ఆవు పొదిగైనాను కడిపేసినాడు, ఓ ఆవు పాలైనాను తీసుకున్నాడే. నాయను అమ్మ కుడిరమ్మో యపాలో ఓయమ్మ, ఓ కుంభవార స్థానంది ఓయమ్మ, ఓయమ్మో ఓ ఎడమరమ్మో యపాలు గోపన్న వదిలిపెట్టాడు. గోదాల చెల్లమ్మ వద్దకు చేడు, ఏమంట పలికే గొల్ల గోపన్న.
అన్నయ్య నీళ్ళ కదనయ్య, పది పది పేట.
ఏటమ్మా నీళ్ళ ఉన్నాయి? పది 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 పేట వస్తుందా?
అవునన్నయ్య, అవునన్నయ్య, చెక్కు ఉంటాయన్నయ్య.
అబ్బా చెల్లమ్మా, నీ ఆబోలు తీసాను, చక్కి ఇచ్చిందమ్మా.
చెప్పరా అన్నయ్య. తగ్గించిందన్న.
మూడు రూపాయలు కుమ్మర్చాలు, ఏడు రూపాయలు ఏళ్ళు సాగిపోయి తీరా దూడ వదిలేనమ్మా.
అవునన్నయ్య, పని చేసావన్నయ్య.
దూడ సిగ్గుపడుతుందమ్మా.
అదే వస్తుంది.
గోయందు బాబు విఘ్నేశ పరమేశు బాబు ఎవలగడి వాసండు బాబులవర గణపతికి బాబు ఉంగరాలే పూసీమా సెలవర గణపతికి శనగాలే పూసీమా. అయ్యా గణపతి నీ పోదా గణమంగ చేసేమా బాబులవర గణపతి బాబు ఉంగరాలే పూసేము. అయ్యా సెలవర గణపతికి శనగాలే పూసేమా గణపతిని పూజ గణమంగ చేసేమా. అయ్యా నల్లవాడు అయ్యా నా.